అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదిహేడు నుంచి తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి. ఒక్క శనివారం నాడు ఇలా పూజ చేసి చూడండి, ఏడు తరాల ఐశ్వర్యం తప్పకుండా ప్రాప్తిస్తుంది. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి. అయితే మనలో చాలామందికి తిరుమల శనివారాల గురించి తెలియదు. ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాల్లో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని వారి కుటుంబాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా వరమిచ్చారట. మరంతటి శక్తివంతమైన తిరుమల శనివారాలు విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పురటాసి మాసం ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతుంది, ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఇటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురటాసి మాసం గురించి మనలో చాలా మందికి తెలియదు. పురటాసి మాసంలోనే సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి భూమిపైన అవతరించారు. కాబట్టి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అని అంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి పురటాసి మాసం ప్రారంభమవుతుంది. అక్టోబర్ పదో తేదీన ముగుస్తుంది. సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని గనక పూజించినట్లయితే మీ పూజలన్నీ కూడా నేరుగా స్వామివారి పాదాల చింతకు చేరుతాయి. తద్వారా స్వామివారి అనుగ్రహంతో పాటు కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. పురటాసి మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలున్నాయి. ఈసారి సెప్టెంబర్ ఇరవయో తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన రెండో తిరుమల శనివారం వచ్చింది. అక్టోబర్ నాలుగో తేదీన మూడవ తిరుమల శనివారం వచ్చింది. ఇక చివరిగా అక్టోబర్ పదకొండో తేదీన నాలుగవ తిరుమల శనివారం వచ్చింది. ఈ పురటాసి మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుభ్రం చేసుకొని పాత వస్తువుల్ని తీసేయండి. అలాగే ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల శనివారాల్లో ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీ సమేతుడైన వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లోకి తప్పకుండా వస్తారు. ఇక మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ తిరుమల శనివారాల్లో ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో కూడా ఒక చిన్న ముగ్గు వేసుకొని వెంకటేశ్వర స్వామిని పూజించాలి. విశేషంగా ప్రతి తిరుమల శనివారం నాడు స్వామివారిని అత్యంత ఇష్టమైన పిండి దీపాలతో వెలిగిస్తే గనక, దీపారాధన కనుక చేస్తే అసే విశేషమైన పుణ్యఫలం కలుగుతుంది. అదేవిధంగా తులసీ దళాలతో వెంకటేశ్వర స్వామిని కనుక పూజించినట్లయితే వారికి సకల పాపాల నుంచి పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మలకు అదృష్టం కలుగుతుంది. ఈ తిరుమల శనివారాల్లో స్వామివారిని విశేషంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం కలుగుతుంది. మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో లేదా ముత్యాల దండలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అదేవిధంగా సన్నజాజి పూలు, గులాబీ పూలు, గన్నేరు పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక తిరుమల శనివారం పూజలో అత్యంత ముఖ్యమైనది తులసి దళాలు. తులసి దళాలను లేదా తులసి మాలను తయారు చేసుకొని వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. తులసి మాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను పూజ గదిలో పెట్టుకొని స్వామివారిని పూజిస్తే సరిపోతుంది. ఈ విధంగా స్వామివారిని అందంగా అలంకరించుకొని మొదటిగా గణపతి పూజ చేసుకోవాలి. పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పూలు అలాగే అక్షింతలు సమర్పించాలి. వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాల్లో పూజ ప్రారంభించ గణపతిని పూజించాలి. ఈ తిరుమల శనివారాలు పూజ చాలా దైవభక్తి, దైవశక్తి కలిగి ఉంటుంది. కాబట్టి ఈ తిరుమల శనివారాల్లో పూజలు చేసే ఆడవారు భక్తి శ్రద్ధలతో చాలా నిష్టగా వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. తిరుమల శనివారాల్లో ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని చేతి నిండా మట్టి గాజులు ధరించి నిండుగా ముత్తైదువులాగా స్వామివారిని పూజించాలి. ఈ తిరుమల శనివారం పూజకి తప్పనిసరిగా పిండి దీపాన్ని వెలిగించండి. లేదా మీకు వీలైనంత వరకు ఇత్తడి కుందుల్లో అయినా సరే దీపారాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పానకం, వడిపప్పును శ్రీవారికి నివేదించాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్క పైన ఒక తులసి దళాన్ని ఉంచి నివేదించినా సరిపోతుంది. తిరుమల శనివారాల్లో పూజ చేసేటప్పుడు గోవిందనామాలు చదువుతూ ఉండాలి. స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఓం నమో వెంకటేశ్వర స్వామి అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పాలతో స్వామివారిని అభిషేకించి పసుపు అలాగే కుంకుమతో అర్చించి స్వామివారి పాదాలకు నమస్కరించుకోండి. ఇక చివరిగా స్వామివారికి హారతి సమర్పించండి. పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పిస్తే శ్రీనివాసుడు మనసు మంచులాగా కరిగిపోతుంది. అలాగే స్వామివారికి సాంబ్రాణి పొగను సమర్పించి చివరిగా మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి.
ఈ విధంగా చాలా సులభంగా పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే అఖండ ఐశ్వర్యాలు పొందవచ్చు. ఈ నాలుగు తిరుమల శనివారాల్లో విష్ణుమూర్తిని పూజించడం కుదరకపోతే మొదటి శనివారం లేదా మూడవ శనివారం లేదా ఏ శనివారం కుదురుతుందో ఆ శనివారం అయినా సరే వెంకటేశ్వర స్వామిని పూజించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే శని దోషాలు, కుజ దోషాలతో బాధపడేవారు ఈ తిరుమల శనివారాల్లో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే ఎన్నో దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ పురటాసి మాసంలో లక్ష్మీదేవిని భూమిపైకి స్వామివారు తీసుకుని వస్తారట. ఈ పురటాసి మాసంలోనే లక్ష్మీదేవి భూమిపై వచ్చి తనను పూజించే భక్తులకు విపరీతమైన ధనాన్ని ప్రసాదించి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండేలాగా వరాన్ని ప్రసాదిస్తారట. కాబట్టి ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ తిరుమల శనివారాల్లో తప్పకుండా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి గజస్వామి దగ్గర ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి గజస్వామానికి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో గజస్వామం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఎలాంటి సమస్యలైనా సరే వెంటనే తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ తిరుమల శనివారాల్లో తులసి కోటకు తప్పనిసరిగా పూజించాలి. తిరుమల శనివారాల్లో తులసి కోటకు దీపారాధన చేసి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే మీ అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అదేవిధంగా పురటాసి మాసంలో నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉంటే ఎంతో మంచిది. నెల రోజులు కాకపోయినా కనీసం తిరుమల శనివారాల్లో మాత్రం తప్పనిసరిగా మాంసాహారానికి దూరంగా ఉండండి. మాంసాహారానికి అలాగే మద్యానికి దూరంగా ఉండండి. అలాగే తిరుమల శనివారాలు పూజ చేసే దంపతులు శనివారం బ్రహ్మచార్యం తప్పకుండా పాటించాలి. వెంకటేశ్వర స్వామి పుట్టిన ఈ పురటాసి మాసం అంటే సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహే పదిహేడు వరకు ఈ సంవత్సరం వస్తుంది. కాబట్టి ఎవరైతే తిరుమల శ్రీనివాసుడిని పూజిస్తారో ఈ శనివారాల్లో అలాంటి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. ఖచ్చితంగా అద్భుతమైన మార్పులు గమనిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. Thanks.